అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్గా తాటి ముంజలతో చల్ల చల్లగా పాయసం తయారు చేసుకుందాం. తాటి ముంజలు అందరికీ తెలిసే ఉంటాయి కదా. తాటి ముంజలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వేసవిలో తాటి ముంజలు తీసుకోవటం వలన మన శరీరంలోని వేడిని తగ్గించి చలువ చేస్తాయి. అలాగే నీరసం రాకుండా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఈ తాటి ముంజలు బాగా హెల్ప్ అవుతాయి. వేసవికాలం వచ్చిందంటే మనకు రోడ్ సైడ్లో కొద్దిమంది గంపల్లో పెట్టి అమ్ముతుంటారు, కొద్దిమంది కాయలు పెట్టుకొని మన ముందే కొట్టిస్తారు కదా. కుదిరితే ఇలా కాయలు కొట్టించి ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకుంటేనే ఫ్రెష్గా ఉంటాయి. నార్మల్గా అయితే వాళ్ళు కాయ కొట్టి కవర్లో వేసిస్తారు కదా, అలా కాకుండా వీలైతే మీరే బాక్స్ పట్టుకెళ్ళి బాక్స్లో వేయించుకొని తెచ్చుకుంటే బాగుంటుంది. వీలైనంత వరకు ప్లాస్టిక్ని నిషేధిద్దాం, మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక తయారీ విధానంలోకి వెళ్దాం రండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టి హాఫ్ లీటర్ వరకు చిక్కని పాలను తీసుకొని కాగబెట్టాలి. పాలు స్టవ్ పై పెట్టి మనం పక్కన తాటి ముంజలు ఒలుచుకుందాం రండి. పాల గిన్నెపై ఒక చెక్క గరిటెని అడ్డంగా పెట్టండి. ఇలా పెట్టడం వలన పాలు పొంగి వచ్చినా పొంగిపోకుండా గరిటెకు తగిలి మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయి. నేను ఐదు తాటి ముంజలు తీసుకున్నానండి. తాటి ముంజల్ని కొనేటప్పుడే బాగా లేతగా ఉన్నవి కొట్టిమ్మని అడగండి. వందకు నాలుగు కాయలు ఇచ్చారండి. ఒక్కో కాయలో మూడు ముంజలు ఉంటాయి. లేతవైతే మనకు లోపల వాటర్ ఉండి తీయగా ఉంటాయి. తాటి ముంజలు ఒలిచేటప్పుడు కూడా అందులో ఉన్న వాటర్ పోకుండా జాగ్రత్తగా ఒలచండి. ముదిరినవి అస్సలు తీసుకోకండి. ముదిరితే మనం పాయసం తాగేటప్పుడు అవి పంటి కింద పడి రబ్బర్ లాగా ఉంటాయి. పాయసం చేయటం పెద్ద పని కాదండి, ఈ ముంజలు ఒలచడమే చాలా పెద్ద పని నాకైతే. ఇలా లేతగా ఉన్న వాటిని పైన ఉన్న చెక్కు తీసి చేత్తో కానీ నైఫ్తో కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనకు పాలు ఎంత చిక్కబడితే పాయసం అంత రుచిగా ఉంటుంది. పాలు చిక్కబడి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వచ్చే వరకు పది పదహైదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాలు చిక్కబడ్డాక వన్ టేబుల్ స్పూన్ బాదం మిల్క్ పౌడర్ని తీసుకొని చల్లటి పాలు పోసి కలిపి పెట్టుకోవాలి.
ఇలా కలపటం వలన ఉండలు కట్టకుండా ఉంటుంది. మరుగుతున్నటువంటి పాలల్లోకి పోసి కలుపుకోవాలి. ఈ బాదం పౌడర్ వేయటం వలన మనకు పాయసం మరింత రుచిగా వస్తుంది, అలాగే చిక్కగాను అవుతుంది. ఈ పాలల్లోకి పావు కప్పు పంచదార వేసి కలుపుకోవాలి. చివరగా ఫ్లేవర్ కోసం కొంచెం వెనీలా ఎసెన్స్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేని పక్షంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ నెయ్యి వేసి హీట్ అయ్యాక ఐదారు జీడిపప్పులు, ఐదారు బాదం పప్పులు వేయించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పాలు పూర్తిగా చల్లారాక మనం కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజలు అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు ఉంచి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవటమే. గ్లాస్లో పోసుకొని అయినా తాగొచ్చు, లేదు అంటే కప్లో పోసుకొని స్పూన్తో ఆస్వాదిస్తూ తినచ్చు. పాలు తాగుతూ తాటి ముంజలు, డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటే ఈ సమ్మర్లో ఎంతో హాయిగా ఉంటుందండి. చూసారుగా, పెద్ద పనేం కాదు కదా, పాలు కాగబెట్టడం, డ్రై ఫ్రూట్స్, తాటి ముంజలు వేసుకోవటం. మీరు ట్రై చేసి మీరు ఎంజాయ్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.